మనసులో పెట్టుకుంటే వాడు ఆ, వాడు కంప్లీట్గా అవుట్.
ఇన్నర్ వాయిస్.
ఇంకా వాడు ఒక పది నిమిషాలు మనం మాట్లాడితే పదకొండు నిమిషం వాడు తట్టుకోలేడు. ఎవడన్నా అవతలోడు యాంటీగా మాట్లాడితే పదకొండు నిమిషం వాడు వాడు లేచేస్తాడు.
ఇందాక నువ్వు మాట అన్నావే, మన ట్రస్ట్ని వీక్ చేసేవాళ్ళంటే ఒళ్ళు మండుద్దన్నా చూసావా?
అవును అవును
ఆ విషయంలోనే నేను రియాక్ట్ అయ్యేది.
అవును.
ఇప్పుడు నేను మిమ్మల్ని మీ పేరు అడిగాను, శ్రీనివాసు సార్, మీ నాన్నగారి పేరేంటి? ఏమిటి? What's your father name?
Lakshmaiah.
ఫట్ అయిపోయింది కదా sir. What's your father name?
Satyanarayana.
ఫట్. ఇప్పుడు ఇతను మా నాన్న పేరు మీకెందుకు అన్నాడు అనుకోండి, అంటే వాడు పుట్టుకేదో డౌట్ అనేగా.
Hundred percent.
Hundred percent.
మీరు నమ్మండి,
లేదంటే it is any bad history.
maybe he have more fathers, that's why is can't believe.
Yes.
మీరు సెల్ అక్కడ ఉంది, I can't show, after that I can phone చేసి లైవ్లో, అంటే అంతకుముందు ఫోన్ చేసినప్పుడు అడిగాను మీ నాన్నగారి పేరేంటని, అతను రిప్లై ఇవ్వట్లే.
No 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 problem, no problem.
నేను ఒక క్వశ్చన్ అడుగుతానంటాడు. సార్ నా పేరు Radha Manohar Das, మా నాన్నగారి పేరు సత్యనారాయణ, మా అమ్మ పేరు విజయలక్ష్మి, తిరుపతి. నాలుగు పాయింట్లు చెప్పాను. నా పేరు, మా నాన్నగారి పేరు, మా అమ్మ పేరు, నేను ఉండే ఊరు, నాలుగు చెప్పాను. సార్ మీ పేరు కరుణకుమారి దీని మీద పడింది, సో మీ ఊరు చెప్పారు Jaggampeta. What is your parents names? చెప్పట్లే. ఎందుకు చెప్పట్లే? ఎందుకు చెప్పట్లేదు తెలుసా? వాళ్ళ నాన్న పేరు సుబ్రహ్మణ్యం ఉంటుంది, వాళ్ళ అమ్మ పేరు లక్ష్మి ఉంటుంది.
అందుకని చెప్తాను.
చెప్తే నేను ఏదైతే అన్నానో దానికి వాడు ఒప్పుకోవాల్సి వస్తుంది. ఏమని? మనకే పుట్టిన అన్నానుగా.
ఉమ్.
కానీ వాడేం ఫీల్ అవుతున్నాడు? బ్రిటిష్ వాళ్ళు పుట్టిన అని ఫీల్ అవుతున్నాడు. మీకు అర్థం కావాలంటే గమ్యం చూసావా?
గమ్యం.
పులే పులే ఎరా పులి మీ ఇంటికి వచ్చిందా, మీ అమ్మ అడిగి వెళ్ళిందా,
ఫుల్గా వెళ్ళిందా అంటాడు, అల్లరి నరేష్ అంటాడు.
అవును.
గుర్తుందా?
నాకు గుర్తుంది
అలా వీళ్ళు బ్రిటిష్ వాళ్ళు ఎవరో వీళ్ళ ఇంటికి వస్తే వీళ్ళు పుట్టారు అని ఫీల్ అవుతుంటారు. అందుకని వాళ్ళ నాన్న పేరు చెప్పలేడు. వాళ్ళ నాన్న పేరు చెప్తే ఏముంది, దొరుకుతాడు. నేను చెప్పింది ఒప్పుకోవాల్సి వస్తుంది. అందుకని వాళ్ళు నిజం చెప్పడానికి భయపడే స్థితి, తండ్రి పేరు చెప్పడానికి కంగారు పడే ఎందుకు
సార్. మీ మీ
అంతెందుకు అంతే అంతెందుకు మొన్న మొన్న రీసెంట్గా చూశాను, దుబాయ్ షేక్ ఒక అతను ఇండియాలో ఉన్న ముస్లిమ్స్ కానీ క్రిస్టియన్స్ కానీ ఒరిజినల్ కాదు, మా మా వాళ్ళు మా మా ముస్లిమ్స్ అనేవాళ్ళు ఇండియాలో ఒరిజినల్ కాదు, వాళ్ళు భయపడి చేంజ్ అయ్యారు అంతే అని చెప్పాడు.
ఆ బతుకు, ఆ బతుకు ఎందుకు అంటున్నా.
షేకే చెప్పాడు.
ఓపెన్ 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 ఓపెన్, అదేమి అందులో సీక్రెట్ ఏం లేదు. ఇప్పుడు మీరేం చేస్తుంటారు?
నేను సీసీ కెమెరాస్ ఇన్స్టలేషన్.
మీరు నమ్మాలి కదా సార్. పోనీ నమ్మలేదు అనుకో, ఈయనతో పాటు వెళ్ళిపోవాలి, ఆ షాప్ ఎక్కడ ఉందో చూసే, నీకు డౌట్ అయితే.
టెస్ట్ చేసుకోవాలి.
అట్లా Ghulam Nabi Azad is a ex C M of Kashmir, Farooq Abdullah ex C M of Kashmir, Mufti Mehboob Mehbooba ex C M of Kashmir.
Mehbooba Kashmir.
వాళ్ళు ముగ్గురు చెప్పారు ఏమని, మా పూర్వీకులంతా కాశ్మీర్ పండితులే, హిందువులే, కాశ్మీరు కంటే ఇస్లాం చిన్నదే.
సరే, ఇలా మారటానికి మన హిందుత్వంలో ప్రచారం లోపమా, లేదంటే మనలో ఉన్న ఎక్కువ రూల్స్? అంటే నేను డౌట్ అడుగుతున్నాను, అడుగుతున్నాను.
ఏ అడగాలి అడగాలి అడగాలి.
ఒక నిమిషం ఆగు, ఒక నిమిషం ఆగు. ఆ, అంటే పూర్వం చెప్పినట్టు అంటే ఎక్కువ ఇప్పుడు ఈ మడి ఆచారాల వల్ల ఈ క్రిస్టియానిటీలోకి వెళ్ళటం జరిగిందా? సో దీనికి గల కారణాలు మీ మీ రూపంలో ఏం చెప్తారు?
ఏం లేదు, నా విషయం ఏంటంటే ఈ భయ్య మనకి ఆచారం ఆరోగ్యానికి సంబంధించిన ఆచారం ఆరోగ్యానికి సంబంధించిన విషయం. అమ్మకి ఇవ్వను.
నేను తీసుకుంటాను.
అమ్మకి ఆచారం అనేది ఆచారం అనేది ఆరోగ్యానికి ఆత్మోద్ధరణకి పనికొచ్చేది.
ఓకే.
అయితే అమ్మ అయితే అయితే ఎవరైతే ధర్మనిష్ట లేకుండా అమ్మమ్మ ధర్మనిష్ట లేకుండా
హలో హలో,
మీ చేస్తారు.
ఇస్తాను. హరే కృష్ణ హరే కృష్ణ నాన్న అందరూ ఒకసారి మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ
హరే కృష్ణ
కృష్ణ కృష్ణ
కృష్ణ కృష్ణ
కృష్ణ కృష్ణ హరే
హరే హరే
హరే హరే
హరే హరే
హరే రామ
హరే రామ
రామ హరే
హరే రామ
హరే రామ
రామ రామ
రామ రామ
రామ రామ
రామ
హరే హరే.
హరే హరే.
హరే హరే.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఆ, దీనికి ఆ, గురించి మీకు చెప్పండి. అసలు హరే అంటే ఏంటి? హరే రామ్ అంటే మన కష్టాలన్నీ తీసేస్తాడు. హరే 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 అంటే యో మా మన కష్టాలు కృష్ణుడు రాముడు ఎవరెవరే చేస్తారు.
It will evaporate. Yes,
That is the important.
అవునమ్మా,
హరే హరే అంటే మా కష్టాలన్నీ తీసేయండి స్వామి అనేది
చెప్పు
అవును అవును
ప్రేయర్.
చెప్పు.
అది ఏం లేదు, పంచదుకు
అవునమ్మా, అవును. మంత్రం చేయాలి, చాలా సంతోషం
సౌండ్ వినపడట్లేదు.
ఇంకో రెండు మూడు వేస్తే మాకు అందరికి అందరికి పంచచ్చు.
అమ్మ. ఇస్తాను ఇస్తాను, సంతోషం సంతోషం.
హలో, సౌండ్ పంచదు.
హరే
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
రామ హరే కృష్ణ హరే కృష్ణ అంటే నువ్వు తీసుకో.
హరే కృష్ణ హరే కృష్ణ
హరే కృష్ణ
అండ్ స్వామి స్వామి హరే కృష్ణ హరే హరే హరే
కృష్ణ కృష్ణ హరే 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 రామ
హరే రామ.
రామ హరే
హరే రామ
హరే రామ
రామ
రామ రామ
రామ రామ
రామ రామ హరే
హరే హరే.
హరే హరే.
హరే.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అమ్మ హరే కృష్ణ.
హరే
అయితే ఈ రూల్స్ దేనికి పెట్టారు? మన మంచి కోసం పెట్టారు.
మన ఆరోగ్యం కోసం పెట్టారు.
అయితే ఈ రూల్స్ రూల్స్ ఎవరు ఇష్టపడరు?
హరించడం ఇది మంత్రం చేస్తే
దొంగలు ఇష్టపడరు.
ఉమ్.
ఇప్పుడు మనం స్నానం చేస్తే కానీ రాకూడదు అంటాం, చెప్పులు తీసి రమ్మంటాం.
ఉమ్. ఇవన్నీ చేయనోడు ఈ రూల్స్ ఎందుకు అంటాడు?
అవన్నీ వాడికి ఎందుకు నచ్చవంటే వాడు బద్దకిష్టుడు.
ఓకే.
నిద్ర ఎవరు ఎక్కువ పోతారంటే సోమరిపోతులు నిద్రపోతారు.
ఓకే.
స్నానం చేయడానికి ఇష్టపడినవాడు ఎవడు? తమో గుణంలో ఉన్నవాడు. కానీ మన శాస్త్రం ఏం చెప్తుందంటే మూడు గుణాలు ఉన్నాయి, సత్వగుణం, రజోగుణం, తమోగుణం. ఏ గుణం మంచిది? సత్వగుణం మంచిది. కాబట్టి నిస్త్రైగుణ్యో భవార్జున అన్నాడు కృష్ణ భగవాన్. రైస్ ఈ మూడు గుణాల నుంచి పైకి రమ్మన్నారు, ఉత్తమ స్థితికి వెళ్ళమని చెప్తుంది భగవద్గీత. కానీ మిగిలినటువంటి గ్రంథాలు ఏదైతే ఉన్నాయో ఈ సోకాల్డ్ రిలీజియన్స్ వాళ్ళు ఎంజాయ్ ఎంజాయ్ బాడీతో ఎంజాయ్ చెయ్యి అని చెప్తారు. అందుకే మీరు గమనించండి, చిన్న అనాలిసిస్ చెప్తాను. ఇప్పుడు మనం ఈ హైదరాబాద్ సిటీలో శ్రీరామనవమి చేస్తాం, వినాయక చవితి చేస్తాం, దీపావళి చేస్తాం, దసరా చేస్తాం, సంక్రాంతి చేస్తాం, ఇట్లా వందల పండగలు చేస్తాం. ఎక్కడైనా బ్లడ్ షెడ్ అవుద్దా?
లేదు, అవ్వదు.
అదే వాళ్ళ ఒక్క రెండు పండగలకే బ్లడ్గా లక్షలాది తెగుతాయి, అవునా? నేను ఒకసారి కామారెడ్డి నుంచి వస్తూ డ్రైవరు అఫ్రోజ్ ఎవరో, నాన్న మీకు రక్తపాతం లేని పండగలు ఏమన్నా ఉన్నాయని అడిగా. సార్ మాకుండే రెండు సార్ అన్నాడు. ఓకే, నువ్వు పోనీ ఎవరన్నా గొర్రెని అడగండి మీకేం పండగలు ఉన్నాయని. వాళ్ళకు ఉండేది ఏమి? కిస్మిస్. అదే మనం జీడిపప్పు కిస్మిస్ వేస్తాం కదా, పాయసంలో వేస్తాం కదా దాని కిస్మిస్. డిసెంబర్ ఇరవై ఐదు కిస్మిస్ అంటారు కదా. వాళ్ళు దానికోసం ఏం చేస్తారు, మనము తులసమ్మ చుట్టూ తిరిగితే hey what is this, hey modern age two thousand twenty four what you are doing అంటాడు. కానీ వాడు పచ్చని చెట్టు కొట్టేసి ఆ మొక్కకి కొట్టిన మొక్కకి రంగులు పెట్టి ఆ పాపోలామో మేము అని తిరుగుతాడు. ఇందులో ఏది ఎడ్యుకేటెడ్ సిస్టమ్? పచ్చని చెట్టును పూజించి పచ్చగా ఉండేటట్టు పెంచడమా, ఉన్నదాన్ని కొట్టేసేసి ఎర్రగడ్డ బ్యాచ్ లాగా?
ఆబ్వియస్లీ హండ్రెడ్ పర్సెంట్ మీరు చెప్పినది పచ్చని చెట్టు కొట్ట పచ్చని చెట్టు కొట్టకుండా పెంచడం అనేది మంచి పద్ధతి. కానీ నా క్వశ్చన్ ఏంటంటే, ఇప్పుడు మనం దానివల్ల నష్టపోయాం కదా. అంటే మనకున్నది హిందూ దేశం, నాకు ఐడియా ఉన్నంత వరకు ఒకే దేశం. రకరకాల అరబ్ దేశాలు ఉన్నాయి, రకరకాల క్రిస్టియన్ దేశాలు ఉన్నాయి. నాకు తెలిసి ప్రపంచంలో అత్యధికంగా సేల్ అవుతున్నది బైబిల్, the best Bible ఎక్కువ శాతం సేల్ అవుతుందని కూడా చెప్తున్నారు. మరెన్నో కంట్రీలు, అరబ్ కంట్రీలు ఉన్నాయి. కానీ మనం మనోళ్ళని కాపాడుకునే విధంగా అఫ్కోర్స్ మీరు అన్నట్టు కొంతమంది బద్దకస్తులు ఉన్నారు, కొంతమంది మన రూల్స్ నచ్చక అదే తప్పించుకోవడానికి ఇతర మతాల్లోకి వెళ్ళేవాళ్ళు. వాళ్ళని మనం కాపాడుకునే సంస్కృతిని మనం ఎలా క్రియేట్ చేయాలి?
నేను I understood I understood your ambition.
ఒక ఒక విషయం చెప్తాను నేను దా- దానికి దానికి.
అమ్మ ప్లీజ్ ప్లీజ్.
ప్లీజ్.
అంటే హిందూ మతము మనం కాపాడుకోవాలి, మనము మనం కాపాడుకోవాలని అవసరం లేదు.
గురూజీ కార్డు
హిందూ మతం అనేది మనం కాపాడుకోవాల్సిన అవసరం, ప్రచారం చేసుకోవాల్సిన అవసరం లేదు. ప్రచారం ఎవరు చేసుకుంటున్నారు? ఎవరు చేసుకుంటున్నారు ప్రచారం? ఇప్పుడు చేసుకుంటున్నారు.
క్రిస్టియన్స్ చేసుకుంటారు.
ఎందుకు మార్చుకుంటున్నారు? అవసరం ఏముంది?
అంటే అవునన్నా కాదన్నా హిందూ దేశం మనది ఒకటే కదా.
నేను చెప్తాను నాన్న, I agree with you.
మన మనోడు అన్నట్టు మనం ఏంటంటే మనం కాపాడు, మనం ప్రచారం లేదు నిన్నటి వరకు, నేను దాన్ని కాదన్నాను. కానీ మనం అవసరం వచ్చినప్పుడు ఖచ్చితంగా మన ధర్మాన్ని మనం కాపాడుకోవాల్సిన పరిస్థితి ఉంది కదా అన్నట్టు.
రియాక్ట్ అవ్వాలి, రెస్పాండ్ అవ్వాలి, ప్రొటెక్ట్ చేసుకోవాలి.
అంటే వాడు ఒక కారణం చెప్తున్నాడు, అరే దాన్ని మనం వివరించి వాడిని ముందు తీసుకెళ్ళాలి. ఏ నువ్వు వస్తే రా లేకపోతే పోని
No no no
తల్లి
అనకూడదు కదా
no no
పేరు
అంటారు.
no I I agree with you, I agree with you. విషయం ఏంటంటే మనకి మొదటి నుంచి ప్రపంచాన్ని ఎలా కబలించాలా కాన్సెప్ట్ లేదు
లేదు, ఆ రక ఇతర మతాలకు అది ఉంది. అంటే మనం చాప కింద నీరులాగా వెళ్ళాలి.
మనకు అసలు. చరిత్ర చూడండి, చరిత్ర చూడండి, ఎప్పుడైనా భారతదేశం ఎవరి మీద దాడి చేసిందా?
లేదు లేదు లేదు.
ఎవరన్నా దోచుకుందా? కబ్జా చేసిందా? ఇవాళ రజాకార్ సినిమా లాంచింగ్లో కూడా చెప్పా, టీజర్ లాంచింగ్లో కూడా చెప్పా, మనం బాలయ్య బాబు తొడగొట్టడం కాదు, భారతీయులు అందరూ తొడగొట్టి చెప్పాలి, మా దేశం గొప్ప దేశం, ఎందుకంటే ఎవరి మీద దాడి చేయలేదు, మా ధర్మం చాలా గొప్పది, ఎవరిని కబ్జా చేయలేదు. కానీ ఈ దేశాన్ని ఎవరెవరు దోచుకున్నారు? హూణులు, శకులు, తురుష్కులు, ముష్కర్లు, మొఘళ్ళు, బ్రిటిష్ వాళ్ళు, డచ్ వాళ్ళు, పిచ్చోళ్ళు, బోల్డు మంది దోచుకున్నారు. ఎందుకు దోచుకున్నారంటే they are taught, వాళ్ళకి నేర్పింపబడింది, మనకు అవి నేర్పింపబడలే. ఇప్పుడు మనం ఇప్పటికీ కూడా ఎవరిని దోచుకోవాలని చెప్పాం, మనం మనం కాపాడుకోవాలి, దానికోసం మాట్లాడాలి, దానికోసం పోట్లాడాలి. Are you ready?
Yes, Agree.
Are you agree? Then chant జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అందుకని నేనేమంటా అంటే ఎవరెవరైతే మతం మారారో వాళ్ళందరూ మనోళ్ళే. ఇప్పుడు ఆ రజాకార్ మూవీ తీస్తే ఆ నిర్మాతని, ప్రొడ్యూసర్ని, డైరెక్టర్ని కామెంట్లు పెట్టి బెదిరింపు ఏవో చేశారు. ఆయన చెప్పాడు, బరాబర్ చెప్పాడు ఆయన, గుడు నారాయణ రెడ్డి గారు చెప్పారు, ఏట సత్యనారాయణ ఇద్దరు నిర్మాత దర్శకుడు ఇద్దరు చెప్పారు, మమ్మల్ని బెదిరించారు, రకరకాలు మాట్లాడారు, కానీ గతమైతే నువ్వు మార్చలేవు కదా, గతమైతే నిజం కదా.
యాట సత్యనారాయణ
మనకి నిజం కావాలా నిజాం కావాలా?
నిజమే కావాలి.
నిజం కావాలి.
That's it. అందుకే సినిమా తీయండి, సినిమా చూడండి. అట్లా ఇట్లాంటి సినిమాలు కొత్తవి రాకుండా ఉండాలి. అంటే ఏంటి దాని అర్థం? ఇలాంటివి మళ్ళీ జరగకూడదు. నేను మాట చెప్పా, ఎవడైతే నిజాం కావాలనుకుంటున్నాడో వాడు ఇంకా పాత బస్తీలోనే ఉన్నాడు. ఆ నిజాంని ఫాలో అవుతున్నటువంటి వాడు ఎవడైతే ఉన్నాడో వాడు పాకిస్తాన్లో ఉన్నాడు. పాకిస్తాన్ పరిస్థితి మనకు తెలుసు కదా, అడుగు తింటుంది. కాబట్టి నిజాన్ని పట్టుకుందాం, నిజా నిజాంని వదిలేద్దాం, ధర్మాన్ని పట్టుకుందాం, దేశాన్ని రక్షించుకుందాం. ఎందుకోసం అంటే ప్రపంచంలో మనొక్కలమే చెప్తున్నాం, సర్వేజన సర్వేజన.
సుఖినో భవంతు. సుఖినో భవంతు.
చెప్పండి. దీనికంటే గొప్పది ఏమైనా ఉంటే జాయిన్ అయిపోతాం మనం కూడా.
మన దేశాన్ని హిందూ దేశంగా ప్రకటించాలి అనేది నా ఒక ఒపీనియన్. అంటే సర్వమతాల సమ్మేళనం ఉంది భారతదేశం అని చెప్
ఇప్పుడు నువ్వు నువ్వు కాదు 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 ప్రకటించడం ఓకే. నేను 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 ఏమంటా అంటే ఇప్పుడు ఈ షాప్ని సెల్ ఫోన్లు అమ్మే షాపు అని డిక్లేర్ చేయాలి. ఏంది డిక్లేర్ చేసేది? తొక్క చెప్పవా?
ఆల్రెడీ ఉంది.
ఇది ఆల్రెడీ ఇది ఏం షాప్ అండి?
అన్నీ సెల్
ఇది
ఓకే.
సెల్ ఫోన్
ఇది ఏం షాప్? ఇది సెల్ ఫోన్ షాపే.
ఓకే. ఆ!
డిక్లేర్ చేయాలి ఏంది? ఇది హిందూ దేశమే.
కానీ, కానీ మీకు ఇంకో మాట చెప్తాను. నా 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 నాకు నాకు కొంతమంది ఆహ్, ముస్లిమ్స్‌లో కూడా ఫ్రెండ్స్ ఉన్నారు.
Still I agree.
మీకు కొన్నిసార్లు నేను పర్సనల్‌గా
నాకు కూడా ఉన్నారు, నాకు
క్రిస్టియన్స్ కూడా ఉన్నారు, అందరూ ఉన్నారు.
కూడా పర్సనల్ పర్సనల్‌గా కూడా నేను అడిగాను.
కూడా ఉన్నారు.
ఎందుకురా బాబు మీరు భారత్ మాతాకి జై చెప్పారంటే మేము చెప్పమన్నా. మేము చెప్పమన్నా.
హరాం అది హరాం.
ఆ! అంటే నేను నేను ఇండియాని ప్రేమిస్తాను. కానీ భారతదేశం ఇది భూమే కర్మభూమి. అంటే నాకు ఐడియా ఉన్నంత వరకు. నేను నేను పెద్ద వేదాంతిని కాదు. నాకున్న ఐడియా ప్రకారం చెప్తున్నా.
స్టిల్ స్టిల్
ఆ! సో, ఆహ్, ఇది ఈ భూమే కర్మభూమి. ఈ దేశమే హిందూ దేశం. ఎవడు ప్రకటించినా ప్రకటించకపోయినా. అంటే మన రాజ్యాంగం వేరు, మన ధర్మం వేరు. హిందూ హిందూకి ఒక్కడికి రాజ్యాంగం సపరేట్ లేదు. ముస్లింకి సపరేట్ రాజ్యాంగం ఉంది. రాజ్యాంగంలో కొన్ని లొసుగులతోటి లిఖించబడింది. సో, కాబట్టి ఇది హిందూ దేశం కాదు అంటాడు వాడు. మీరు ఫైనల్‌గా మీ దేశంగా మీ దేశంగా మీరు ఎందుకు హిందూ రాజ్యాంగంగా ప్రకటించలేకపోయారు?
కాదండి. మరి ఇప్పుడు ఏ దేశం పోని చెప్పండి.
మాకు ఎందుకు సపరేట్ రూల్స్ ఇచ్చారు?
మంచి
నేను దాన్ని నేను దానికి ఆన్సర్ చేయలేకపోయాను. అంటే సరేరా బాబు అంటే నేను నువ్వేం పాటిస్తావు అన్నాడు.
అంటే
నేనైతే నేను రాజ్యాంగాన్ని పాటించను రా బాబు. నాకు వీలున్నంత వరకు నేను రాజ్యాంగాన్ని పాటిస్తా. వీలు లేకపోతే ధర్మాన్నే పాటిస్తా. ధర్మమా రాజ్యాంగం అంటే ధర్మమే అంట. రాజ్యాంగాన్ని క్రాస్ చేస్తావంటే రాజ్యాంగం అయితే జైలుకి పోతా.
వన్ అవర్ సార్.
అదే ధర్మాన్ని దాటితే దేవుడు జైలుకి పోతా. ఈ జైలుకి కూడా నేను సిద్ధం.
అదే మొబైల్ చూడమని
కానీ ఈ ధర్మాన్ని మాత్రం నేను దాటనని చెప్పిన. సో నాకున్న ఐడెంటిఫికేషన్ ప్రకారం ఆ, ఉమ్,
knowledge knowledge very good very good. విషయం ఏమంటే నాన్న, మనం ఎవరే వీళ్ళందరినీ ముస్లిమ్స్ అనో వాళ్ళ క్రిస్టియన్స్ అనో మనం ఫీల్ అవుతున్నాం,
హిందూ చెప్తా ఉన్నాడు కదా సార్. గూగుల్లో గూగుల్లో కొట్టాడు
ఉమ్,
వాళ్ళకి వాళ్ళు ఫీల్ అవుతున్నారు.
ఉమ్.
కానీ వాస్తవంగా మూలాలన్నీ మనమే
మూలాలన్నీ ఆ, హిందుత్వ మూలాలు.
హిందుత్వాలే,
కదా.
ఉమ్.
హిందుత్వము.
ఇప్పుడు అసదుద్దీన్ ఓవైసీ వాళ్ళ తాత కూడా
స్టోర్
ముస్లిం
ఇక్కడ వాడే తులసిరామ ఏదో పేరు.
అలా అంటే ఇతర దేశాల నుంచి వచ్చిన
ఫోన్ చేస్తానంటే అవును సార్.
ఇంకో విషయం చెప్తాను,
జనాభా కూడా మన భారతదేశంలో స్థిరపడి సిల్ ఆధార్ కార్డుతో మన హైదరాబాద్లో కూడా బోలెడు మంది
అవును,
అరే కాలనీ ఉంది బాయ్,
ఆ ఉంది
బిజీలో ఉన్నారు.
రోహింగ్యా కాలనీ.
ఉంది.
మన పాత గవర్నమెంట్లో ఏం పేరు, హోమ్ మినిస్టర్ ఉండేవాడు
ఏం లేదు సార్, జస్ట్ మాట్లాడుతున్నాను.
ఉమ్,
మొహమ్మద్ మొహమ్మద్
మహమూద్ అలీ.
మొహమ్మద్ అలీ,
అలీ.
ఉమ్. ఇప్పుడు సోకాల్డ్ హిందూ సంస్థలని ఈ రాజ్యాంగం వ్యతిరేక- ఇది హిందూ దేశం అంటే ఎన్నో అరబ్ దేశాలు ప్రకటించినాయి, ఎన్నో క్రిస్టియన్ దేశాలు ప్రకటించినాయి.
కాలనీ కాలనీ కట్టించిండు.
మనం ఎందుకు మిక్స్డ్గా వెళ్ళాలి అంటే నా క్వశ్చన్ అది.
ఇది మన క్వశ్చన్ కూడా.
ఫోన్ తీసుకున్నాను
ఆ,
ఈ ప్రాబ్లం ఎప్పుడు జరిగింది?
చూస్తున్నాను వేరే వాళ్ళు
ఉమ్.
నలభై ఏడులో ఈ దేశాన్ని రెండు ముక్కలు చేశారు.
చూస్తున్నాను.
బ్రిటిష్ వాళ్ళు మనకి ఇచ్చేసిన తర్వాత ఆ, పాకిస్తాన్ కొంచెం
రెండు ముక్కలు చేసి రెండు పాకిస్తాన్ అనేది ఇస్లామిక్ రిపబ్లిక్ నేషన్,
హరే రామ హరే కృష్ణ.
ఉమ్,
దా దేని దేనికోసం పుట్టించారు అది?
Muslim
Muslim country.
Muslims want separate country from this country, so they divide this one part of this country.
call చేస్తాను.
Yes.
పాపం వాళ్ళు వాళ్ళకు ఒక కంట్రీ కావాలనుకున్నారు, దీన్ని ముక్కలు చేశారు, కొన్ని లక్షల మందిని చంపేశారు, చక్కగా ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నారు.
ఒక పది నిమిషాల్లో నేను కాల్ చేస్తాను.
వెళ్ళిపోతుంటే ఈ దేశ నాశనాన్ని కోరుకునేటువంటి కొందరు లత్కోర్ లీడర్స్, అబ్బే
హ్మ్.
Radha Manohar Das.
మేము సంకనాకడానికి కొందరు ఉండాలి, అందుకని మీరు ఇక్కడే ఉండండి అని వాళ్ళ నుంచి ఇప్పుడు ప్రపంచంలో ఎక్కువ మసీదులు ఉండే దేశం ఏది తెలుసా?
వాళ్ళ మనదే తెలియదు.
ఇండియా.
మనదే, మనదే. ప్రప
ముప్పై ఐదు కోట్లు ఆబ్వియస్లీ నాకు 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 ఐడియా ఉన్నందుకు ముప్పై ముప్పై ఐదు కోట్లు ముస్లిం జనాభా ఉందని ఇండియా అంటారు. Total one fifty crores in India. భారతదేశంలో హిందూ దేశం అని గొప్పగా చెప్పుకున్న దేశంలో కూడా ముప్పై కోట్లు ముస్లిం ప్రజలే ఉన్నారు.
బాబు పది రాష్ట్రాల్లో మెజారిటీ వాళ్ళు, మైనారిటీ మనం.
మనం ఇంకా మనకు తెలియకుండా క్రిస్టియన్ కన్వర్ట్ అయిన ప్రజలు ఎంతో మంది ఉన్నారు.
అది కూడా
కానీ పేరుకు మనం మన హిందూ దేశమే, ఇది మన కర్మభూమి అని మనం బల్లగుద్ది చెప్పుకుంటున్నాం. దీన్ని చట్టపరంగా రాజ్యాంగ పరంగా కన్వర్ట్ చేసే అవకాశాలు ఉన్నాయా? మీలాంటి వాళ్ళు పోరాటం చేసే అవకాశం ఉందా? అంటే మీ నుంచి మొదలయ్యే అవకాశం ఏమైనా ఉందా? అంటే మేము ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
ఖచ్చితంగా ఖచ్చితంగా. అయితే కేవలం డిక్లేర్ చేయడం వలన తగినంత ప్రయోజనం ఉండదు. మన అది okay, I agree with you. కానీ మనం ప్రజల హృదయాలకి ఆ విషయం చేరాలి. ఒక మాట ఓ ముస్లిం చెప్పారు, ఆయన పేరు నాకు తెలీదు, ఒక ఇంటర్వ్యూలో I appreciate his words. ఆయన ఆయన అడిగాడు ఇతను ఇంటర్వ్యూయర్, సార్ మీరు గోమాంసం తింటారా? తింటాను అన్నాడు ఆయన. సార్ సార్ గొడవ వద్దేమో అన్నాడు. అయినా సరే అన్నాడు ఈ ముస్లిం, దాని పేరు ఏదో ఉంది కొంచెం ఫెమిలియర్ ఫేస్ అని అలా నాలుగు సార్లు అని, సార్ నేను తింటానని కాదు అక్కడ, నేను తింటాను అని అనడానికి కారణం ఏంటి? దొరుకుతుంది కాబట్టి.
హలో,
ఎందుకు దొరుకుతుంది? నిషేధం లేదు కాబట్టి.
మళ్ళీ నేను కాల్ చేస్తాను మళ్ళీ ప- పది నిమిషాలు.
నిషేధం ఎవరు పెట్టాలి? డిక్లేర్ ఎవరు చేయాలి?
ప్రభు ప్రభుత్వం పెట్టాలి.
కాబట్టి ఇది కూడా అంతే. నీ విషయం కూడా I agree.
ఏం లేదు, ఇచ్చేసాను అన్న అయిపోయింది.
మరి సోకాల్డ్ హిందూ సంస్థలు మనం నాకు తెలిసి ఎన్నో ఉన్నాయి.
నేను మళ్ళీ చేస్తాను.
ఆ భగవద్గీత పట్టుకొని అసలు తిరగాల్సింది మనం మన ధర్మం కోసం, మన ధర్మాన్ని రాజ్యాంగంగా పరి రాజ్యాంగం మార్చడం కోసం. మన ధర్మం ఇప్పుడు ఫర్ సపోజ్ సార్, మన ధర్మంలో ఒక రూల్ ఉంటుంది, మన ధర్మం ఒకటి చెప్తుంది, రాజ్యాంగం ఇంకోటి చెప్తుంది. దానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. రీసెంట్గా ఒక ఎనిమిది ఏళ్ళు అయిందో ఏడెనిమిది ఏళ్ళు అయిందో నాకు ఎగ్జాక్ట్ గుర్తులేదు. ఈ ఓయో రూములు జరుగుతున్నప్పటి నుంచి భారత రాజ్యాంగం అంటే హిందూ బీభత్సంగా జరుగుతుందని పోరాటం జరుగుతున్నప్పుడు కూడా మీ ఇష్టం ఎవరితోనైనా పండుకోవచ్చు అని చెప్పింది.
Court court supreme court
అదే రాజ్యాంగం. What is call రాజ్యాంగం. కోర్టు ఇచ్చింది, రాజ్యాంగం ఇచ్చింది. రాజ్యాంగంలో ఒక తీసుకొని కోర్టు ప్రకటిస్తుంది. కోర్టు కూడా రాజ్యాంగం దాటానికి లేదు కదా. మన ధర్మము ఇది తప్పు రాబోయ్ అని చెప్తుంది,
గురూజీ గురూజీ.
ఆడ కూర్చున్నాం పర్లేదు,
ఇది తప్పు ఇది తప్పు రాబోయ్ అని చెప్తుంది. సో మనం మనం ఏది ఫాలో అవ్వాలి అంటే, నేను వేరే వాళ్ళని అడిగితే మనము నేను రాజ్యాంగాన్ని ఫాలో అవుతున్నా, నేను చేసిన తప్పేంటని అడుగుతాను.
ఆడ కూర్చున్నాం వన్ షాప్.
ఈ ఏదైతే ఈ నిర్ణయాలు ఏదైతే ఉందో, ఈ నిర్ణయాలు సుప్రీంకోర్టు తీసుకుంటుందే, అది మన మీదే తీసుకుంటుంది, ఇతర వాళ్ళ మీద తీసుకోదు.
రండి మన దాంట్లో కూర్చుందాం. ఉమ్, ఉమ్. ఓకే, అది మనం.